హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. నేను ఇప్పుడు బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో ఉన్న చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇంకా చెప్పాలంటే కనుక ముఖేష్ అంబానీ భార్య ఎవరైతే నీతా అంబానీ ఉన్నారో ప్రతి సంవత్సరం మన బల్కంపేట ఎల్లమ్మ గుడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారనమాట. అంటే అర్థం చేసుకోండి, ఆమెకి ఈ ఆ, అంటే ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న ఆమెకి ఇక్కడ మన బల్కంపేట ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మ టెంపుల్ గురించి ఆ, విశిష్టత గురించి తెలిసి దర్శనానికి వస్తారు. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రావడానికి ఇబ్బంది పడుతుంటారు అనమాట. కానీ కంపల్సరీ ఎల్లమ్మ ఈ బల్కంపేట ఎల్ల- ఎల్లమ్మ దర్శనాన్ని చేసుకోండి, చాలా పవర్ఫుల్ టెంపుల్. అలాగే నేను చాలా యూట్యూబ్ ఛానల్స్లో చూసే చూస్తుంటా వింటుంటాను అనమాట. అందరూ ఒక మాటని తప్పుగా చెప్తున్నారు, తప్పుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అదేంటంటే అన్ని శక్తిపీఠాలను అంటే ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మని ఈ బల్కంపేట ఎల్లమ్మ దర్శనం చేసుకుంటే అన్ని శక్తిపీఠాలు దర్శించుకున్నట్టు అని చెప్పేసి ఒక రాంగ్ ప్రొజెక్షన్ చేస్తున్నారు అనమాట. అది కాదు, తప్పది. యాక్చువల్లీ ఏంటంటే ఫ్యాక్ట్ ఏంటంటే ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉండి ఆర్థికంగా అంటే కొంచెం పూర్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకి అంటే వేరే ఎక్కడ దర్శనం చేసుకోలేరు, అంటే శక్తిపీఠాలు ఏ శక్తిపీఠానికి వెళ్ళే అంత స్తోమత లేని వాళ్ళు ఉంటారు కదా. కాకపోతే వాళ్ళకి ఏంటంటే అన్ని శక్తిపీఠాలు వెళ్ళాలి అనే ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక ఎలా నెరవేరాలంటే ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చి, అమ్మ నేను అన్ని శక్తిపీఠాలు తిరిగి ఆ, దర్శించుకునే అంత స్తోమత మాకు లేదమ్మా, ఇదే మా మీ పద్దెనిమిది శక్తిపీఠాలు అని అనుకొని మేము ఇక్కడ మీకు ఆ, మొక్కు చెల్లించుకుంటున్నాం అని చెప్పి ఎవరైతే మొక్కుతారో వాళ్ళకి పద్దెనిమిది శక్తిపీఠాలు దర్శించుకునేంత శక్తి వస్తుంది అనమాట. అంతే తప్ప ఆర్థికంగా ఎవరైతే మంచిగా ఉండి ఆర్థికంగా ఎవరైతే ఆ, ఏమంటారు వెల్దీగా ఉన్న వాళ్ళు అన్ని శక్తిపీఠాలు దర్శించుకోవాలి. అంతే తప్ప ఒక ఎల్లమ్మ టెంపుల్ దర్శించేసుకుంటే పద్దెనిమిది శక్తిపీఠాలు దర్శించుకున్నట్టు అనే ప్రొజెక్షన్ మాత్రం రాంగ్ అనమాట. అన్ని శక్తిపీఠాలు దర్శించుకోవాలి ఎవరైతే ఆర్థికంగా ఉన్న వాళ్ళందరూ. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళు మాత్రం ఈ వేరే ఎక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మాత్రం దర్శనం చేసుకోవాలన్నమాట, అదనమాట. కానీ వెళ్ళండి, బల్కంపేట ఎల్లమ్మ దర్శించుకోండి, అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందండి. మరి ఎల్లమ్మ ఎవరంటే సాక్షాత్తు మన ఆ, విష్ణుమూర్తి స్వరూపమైన పరశురాముడి తల్లిగారు అనమాట. అలాంటప్పుడు అర్థం చేసుకోవచ్చు ఈ టెంపుల్ ఎంత పవర్ఫుల్. సో ఈ సండే అయినా వెళ్ళ- వెళ్ళండి, దర్శనం దర్శించుకోండి. జై శ్రీరామ్.